మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
రెండు వేల ఇరవై ఆరు విశేషంగా తులారాశి వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? విశేషమైన ఫలితాలు, యోగాలు ఏమైనా ఉండబోతున్నాయా? ఓవరాల్గా వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటేనండి, ఎప్పుడు కూడా సంవత్సర ఫలితాలు అనేవి ఉగాదితోనే ప్రారంభం చేయాలి. కాకపోతే కొంతమంది అడిగిన ప్రశ్న వల్ల, కొంతమంది రిక్వెస్ట్ చేయడం వల్ల మనం జనవరి టు డిసెంబర్ చేస్తున్నాము. అయితే ప్లానింగ్ ఉంటుంది కదా వాళ్ళకి జనవరి నుంచి ఈ ఇయర్ ఎట్లా అనేది. ఇక్కడ ఏంటంటే సంవత్సర ఫలితాల్లో ప్రధానంగా మనం తీసుకోవాల్సిన ప్లానెట్స్ జీవుడైనటువంటి గురువు, కర్మకారకుడైన శని, కాలం మనకి కాలం ఎలా ఉందని చూసుకుంటుంటాం కదా, ఈ టైం బాగుంది వాటికి రాహు, ఒక పని ఆటంకపరుస్తున్న మోక్షానికి కారకుడు కేతు. ఇవి మేజర్గా. మిగతా ప్లానెట్స్ అన్నీ కూడా మంత్లీ ఫలాలు, పక్ష ఫలాలు వీటికి సంబంధం ఉంటుంది మేజర్ ప్లానెట్స్తో పాటు. అయితే ఇక్కడ వీటి మూలంగా అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఏ విషయాల్లో మనకి అనుకూలంగా ఉంది గ్రహస్థితి, ఏ ఏ విషయాల్లో ప్రతికూలంగా ఉందో దాన్ని బట్టి ప్లాన్ చేసుకుంటాం. అయితే ఈ యొక్క అంశాలు చెప్తుంది నేను ఇప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ ఈ తులవారికి ప్రస్తుతం అయితే గురువు తొమ్మిదిలో ఉన్నాడు, గురుబలం అయితే ఉంది జాతకంలో చూసుకోవడానికి. సో ఈ గురుబలం వల్ల ఏమిటండి, ఎటువంటివి ఫలిస్తాయి అని చెప్పి చూసుకున్నట్లయితే తొమ్మిదిలో ఉండే గురువు ఎప్పుడూ కూడా మీరు ఏదైనా ఒక కొత్తవి ప్రారంభించడానికి అనుకూలంగా ఇస్తాడు. దేవతాస్థానంగా దేవతా బలం అంటాం, దైవబలం ఉందండి అంటూ ఉంటాం. అంటే మనం ఏదైనా ప్రారంభించాలంటే దైవబలం ఉండాలి కాబట్టి దైవబలానికి చక్కగా అనుకూలిస్తాడు. ఎప్పటి వరకు మన తర్వాత దైవబలం ఉండదని కాదు, వేరే వాటికి బలం ఉంటుంది గురుబలం. అది ఎప్పటి వరకు అంటే వెరీ క్లియర్లీ మనకి మే ఎండింగ్ వరకు, రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మే ఎండింగ్ వరకు గురుబలం ఉంది ఏదైనా ప్రారంభించడానికి. అలాగే సంతానం పొందడానికి కూడా బలం ఉంది. కొంతమంది చూడండి ఎప్పుడు ప్లాన్ చేసుకోవాలి, what is the right time అంటూ ఉంటారు. జూన్ లోపల అంటే మే ఎండింగ్ కల్లా అప్పటి వరకు బలం ఉంది. మన మే ఎండింగ్ తర్వాత ఏం మార్పులు వస్తున్నాయి ఏంటి అంటే ఈ గురువు తొమ్మిదవ స్థానంలో ఉండే గురువు దశమంలోకి వస్తున్నాడు. ఎప్పుడైతే దశమంలోకి వస్తాడో ఇక్కడ చాలా గొప్ప ఫలితాలు ఇస్తాడు. ఇక్కడ ఎలాగా అంటే ఒకటి ఉద్యోగం, ఉద్యోగంలో మారిన తర్వాత వీళ్ళకి హైక్ రావడం. కొన్ని కొన్నిసార్లు చూడండి ప్రతి మనిషి కూడా మారడానికి భయపడుతూ ఉంటాడు, కానీ మారిన తర్వాత కొన్నిసార్లు హైక్ కూడా వస్తుంది వాళ్ళకి. ఒక దగ్గర ఒక ఇరవై వేలు తీసుకుని ఇంకో దగ్గర పాతిక వేలు అవ్వచ్చు, ముప్పై వేలు అవ్వచ్చు, లేకపోతే నలభై వేలు తీసుకునే వ్యక్తికి లక్ష రూపాయలు అవ్వచ్చు, చెప్పలేము. అలా ఏంటంటే హైక్ రావడానికి, ఉద్యోగంలో ఒక గుర్తింపు రావడానికి గురువు ఎప్పుడైతే టెన్త్ హౌస్లోకి వస్తున్నాడో జూన్ నుంచి, అక్కడి నుంచి వీళ్ళకి కెరియర్ రిలేటెడ్ సంబంధించినటువంటి అంశంలో బాగుండడము. ఆ గురువు అక్కడ ఉండి ఏం చేస్తాడో అక్కడ ఉండి కామన్గా ఉండడం కాదు, మళ్ళీ సిక్స్ థౌజండ్ చూస్తాడు, సెకండ్ హౌస్ చూస్తాడు. పర్సనల్ లోన్స్కి సపోర్ట్, ఫైనాన్షియల్ గ్రోత్, కుటుంబపరమైనటువంటి విషయాల్లో సపోర్ట్ రావడం అనేటువంటిది జరుగుతుంది.
ఓకే, సో ఇది గురువు ఇచ్చేటువంటి రిజల్ట్. ఇక మిగతా ప్లానెట్స్ ఏంటి మనకి చూసుకుంటే కనుక కర్మకారకుడు శని. శని సహజంగా ఆరులో ఉన్నాడు. ఆరులో ఉన్నప్పుడు ఏంటంటే ఎప్పుడైనా కూడా మూడు ఆరు పదకొండు పది పదకొండు స్థానాలు శనికి మంచివని చెప్తూ ఉంటారు. అయితే ఒక్కొక్క దానికి ఒక్కొక్క మంచితనాన్ని ఇస్తూ ఉంటుంది. ఇక్కడ ఆరులో ఉన్న శని అంటే కాలము నీకు ఎంతవరకు సపోర్ట్ చేస్తుంది, నీ పర్సనల్ చార్ట్ is different. నువ్వు పూర్వజన్మలో చేసుకున్న కర్మలు అవన్నీ వేరు. ఇప్పుడు ఎలా అంటారంటే, ఇప్పుడు బంగారం కొనాలనుకుంటున్నావు, రేట్లు ఏమో విపరీతంగా పెరిగిపోయాయి బాబోయ్ అంటే కాలంలో బంగారం రేటు పెరిగిపోయింది, ఇది డబ్బులు లెక్క కాదు. కానీ రేటు బాగా తక్కువగా ఉందండి, భూమి కొనాలన్నా గృహం వాహనం కొనుక్కోవాలన్నా కాలానికి సపోర్ట్ చేసినట్టు. అలాగే శని కాలం కాలపరంగా సపోర్ట్ చేస్తున్నాడు. ఎలాంటి విషయాలకి సపోర్ట్ చేస్తున్నాడు శని? ఇక్కడ ఆరులో ఉన్నప్పుడు మొండిగా ఉండడానికి, ఎలాంటి టఫెస్ట్ సిచ్యువేషన్ అయినా ఎదుర్కోవడానికి, శత్రువు ఎదురుగా నిలబడలేడు శని ఆరులో ఉన్నప్పుడు. శని కానీ కుజుడు కానీ ఆరులో కానీ గోచారంలోకి వస్తే శత్రువుల్ని ఎదిరించేటువంటి దమ్ము ఈ జీవుడికి వస్తుంది. అలాగే డైలీ లైఫ్లో కూడా కొంచెం ఏంటంటే కెరీర్ పరమైనటువంటి విషయాల్లో కొంత చిన్న చిన్న ఆటంకాలు వచ్చినా కూడా రెగ్యులర్గా కెరీర్ ఉండేటువంటి తత్వాన్ని కూడా ఆరులో ఉండే శనిస్తాడు. అయితే ఈ శని మనకి రెండు వేల ఇరవై ఆరులో ఏమవుతున్నాడంటే రెండు వేల ఇరవై ఆరు ఏడో నెల ఇరవై ఆరో తేదీ నుంచి వక్రిస్తున్నాడు. అక్కడ ఎప్పుడైతే వక్ర గతిలోకి శని వెళ్తాడో ఆ సమయం నుంచి మాత్రం, ఎందుకంటే వీళ్ళకి లగ్నం నుంచి పంచమంలో రాహు ఉన్నప్పుడు, సర్వసాధారణంగా రాహు ఉన్నప్పుడు ఏంటంటే పితృదేవతా సంబంధించిన ఎక్కువగా కార్యక్రమాలు చేసుకోవాలి, ఎక్కువ ఊహించుకుంటారు మనుషులు ఈ రాహు పంచమంలో ఉన్నందుకు. రాజకీయాలకు మళ్ళీ మంచిది చెప్పాలంటే, ఎందుకంటే పొలిటికల్ కారకుడైనటువంటి స్థానం ఏదైతే ఉందో అక్కడ రాహు ఉన్నాడు. సో అది చాలా మంచిది, పొలిటికల్ వీటికి చాలా చాలా మంచిది, ఇంకా అందులో తిరుగులేదు చెప్పాలంటే తులవారికి. కాకపోతే ఇక్కడ పంచమంలో రాహు ఉన్నందుకు ఇంకొక విషయాన్ని కూడా మంచిదేనండి, సంతానాన్ని విదేశాలకు పంపించాలనేటువంటి చేసేటువంటి ప్రయత్నానికి చాలా చక్కగా ఉంటుంది ఇక్కడ రాహు. కాకపోతే ఏంటంటే ఈ షేర్ మార్కెట్ అని, సీక్రెట్ లవ్ అఫైర్స్ అని, ఎందుకంటే తులారాశి వారికి అది సీక్రెట్ సైన్ అవుద్ది పంచమ, అక్కడ రాహు వచ్చి కూర్చున్నాడు. సీక్రెట్ లవ్ అఫైర్స్ వల్ల లేనట్లయితే ఈ షేర్ మార్కెట్లోకి వెళ్ళి అనవసరం డబ్బులు పోగొట్టుకోవడము, ఎక్కువ విపరీతంగా ఆలోచించేసి ఏదో ఎమోషన్ అయిపోవడం, ఇటువంటి వాటికి వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఓకే, అది ప్రధానంగా తీసుకోవాలి. ఇక వీళ్ళకి ఎప్పుడైతే దశమ స్థానంలో ఉండే గురువు నాలుగో స్థానాన్ని కూడా చూస్తాడు కాబట్టి గతంలో ఏమైనా బ్యాక్లాగ్స్ ఉన్నా క్లియర్ అవ్వడము, లేదా ప్రాపర్టీ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటే అవి క్లియర్ అవ్వడము, ఎప్పటి నుంచో ఫలానా వాహనం కొనుక్కోవాలి, గృహం కొనుక్కోవాలి, లేకపోతే గోల్డ్ కొనుక్కోవాలి అని అనుకునేటువంటి వారికి ఎంతో కొంత వాటికి సంబంధించిన విషయంలో బాగుండడం అనేటువంటి జరుగుతుంది. అయితే ఈ పంచమంలో రాహు ఉన్నందుకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆన్లైన్లో ఫ్రెండ్స్ అవుతూ ఉంటారు, ఆన్లైన్లో పరిచయాలు అవుతూ ఉంటారు, అటువంటి విషయాల్లో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి, ఇంకా అందులో సందేహం ఏం లేదు, అది ప్రధానంగా చూసుకోండి. ఇంకోటి ఏంటంటే కొంచెం వాహనం మీద వెళ్ళేటప్పుడు కూడా కొద్దిగా స్లోగా వెళ్ళడం మంచిది, ఎందుకంటే ఇక్కడ నాలుగో అధిపతి ఆరులో ఉన్నాడు, దాన్ని మనం పరిగణనలో తీసుకోవాలి. మరియు అదేవిధంగా ఇక్కడ ఆయుర్వేదము, మెడికల్ రిలేటెడ్ రంగాలు, మ్యాజికల్ రిలేటెడ్ చేసేటువంటి వారు, సాఫ్ట్వేర్ రంగాల్లో ఏదైనా కొత్త యాప్స్ క్రియేట్ చేసేటువంటి వారికి కొత్త అవకాశాలు, వాళ్ళ వాళ్ళలో టాలెంట్ ఉంటే కొత్త అవకాశాలు రావడము, అటువంటి బిజినెస్లు ఏమైనా నడిపిస్తూ ఉన్నట్లయితే ఆ యొక్క బిజినెస్లో ఎదుగుదల ఉండడము, మరియు అదేవిధంగా అసలు చిత్ర విచిత్రంగా ఒక్కోసారి ఇది లాభమే రాదులే దీనివల్ల అనుకుని సడన్గా లాభం రావడం అనేటువంటిది బలంగా చూపిస్తుంది. అది అయితే వీళ్ళకి కొంచెం వ్యాపారస్తులకి కొన్ని కొన్ని ఆటంకాలు కలుగుతాయి కాబట్టి ఈ వ్యాపారంలో ఉండేటువంటి వారికి గణపతిని ఆరాధించడం మంచిది. సర్వసాధారణంగా ఏంటంటే ఇప్పుడున్న గ్రహస్థితి, గోచారంలో ఉండే గ్రహస్థితి పంచమ రాహు ఉన్నాడు కాబట్టి వీళ్ళు ఎంత దుర్గాదేవి యొక్క ఆరాధన చేస్తూ ఉంటే అంత బాగుంటుందండి వీరికి లైఫ్ చెప్పాలంటే.
ఇంకా సాధారణంగా ఇప్పుడు సంవత్సరం వచ్చిందంటే ధనపరంగా ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు, ఎంత ప్రయత్నించినా ధనం నిలబడట్లేదు, ఏదో ఒక విషయంలో ఖర్చు అయిపోతుందని.
అవునండి, అవునండి, అవును, ఎగ్జాక్ట్లీ.
ధనం స్థిరంగా నిలబడడానికి ప్రత్యేకంగా ఏదైనా రెమెడీ చెప్తారు సార్?
ఏమి లేదండి, వీళ్ళకి ధనాన్ని ఇచ్చే కారకుడు కుజుడు. సో అందుకని కుజగ్రహం దగ్గర దీపారాధన చేయడము, మరియు అదేవిధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడము. అలాగే ఇంకా విశేషంగా చెప్పుకోవాలంటే లలితాసహస్రనామాలో నామం ఉంటుంది, ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని అని. ఓ నమః లాస్ట్లో కలుపుకొని చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుందండి. ఎందుకంటే నాకు నిన్ననే ఒక కాల్, అతను ఒక వన్ ఇయర్ బ్యాక్ నాకు క్లయింట్గా మారాడు. ఆయన యూఎస్లో ఉంటాడు. పాపం అతను మంచి పని చేద్దామని ఒక టీము ఏదో యాప్ కనబడితే ఆ యాప్లో ఏంటంటే వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేస్తే దాని ద్వారా డబ్బులు వస్తాయని అనుకొని ఈయన పాపం ఈయన అందరికీ సజెస్ట్ చెప్పేవాడు. ఈయనకు యాభై ఏళ్ళు పైనే ఉంటాయి. ఎవరికి ఇలాంటి వాటి జోలికి వెళ్ళొద్దని చెప్పే వ్యక్తి కూడా ఏం చేశాడు, అట్లాంటి వాటిలో మూడు కోట్లు పెట్టాడు. మూడు కోట్లు పెట్టినందుకు ఆయన ఉద్దేశం ఏంటంటే డబ్బులు వస్తే నేను ఓల్డేజ్ హోమ్స్ కడదామని దానిని మొత్తం తయారు చేశాడు, ఫ్రీగా పెడదాం వాళ్ళందరికీ సేవ చేద్దామని. కానీ ఇక్కడ ఏమైందంటే ఫ్రాడ్ అయ్యి మూడు కోట్ల రూపాయలు పోయాయి. అప్పుడు నన్ను వన్ ఇయర్ బ్యాక్ కలిసి ఇది సిచ్యువేషన్ అని చెప్పినప్పుడు నేను ఏం చెప్పానంటే, మీరు మంత్రం చదువు చెప్తానండి, సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః, లేదా ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని నమః, ఈ రెండిట్లో ఏది చేసినా మీకు బాగా వస్తుందంటే ఆయన ఇంక ఇరవై నాలుగు గంటలు అదే పని అండి. ఇంకా అయితే ఈయనకి లాభం ఎలా వచ్చింది అంటే ట్యాక్స్ సంబంధించినవి ఏవైతే ఉంటాయో వాటికి చూపించాడు ఇవన్నీ. బాబు నేను ఇలా పెట్టాను, లాస్ అయింది, అందుకని నేను కొంత నాకు దీంట్లో మీరు ఏదైనా సహకారం కావాలి అన్నప్పుడు అందులో కొంత మనీ వీనకు వచ్చింది. అంటే మనం ఏదైనా ఒక ప్రయత్నం చేస్తున్నాం ఫైనాన్షియల్గా, మీరు అన్నారు కదా, ప్రధానంగా ఈ వేద మంత్రంతో సమానము లలిత అమ్మవారి యొక్క నామాలు. కాబట్టి ఎవరైతే భక్తి శ్రద్ధ భావనతో అమ్మవారు నాకు ఇస్తుంది, నేను కష్టపడుతున్నాను, ధర్మబద్ధంగా నేను కష్టపడుతున్నాను, అమ్మవారు ఖచ్చితంగా నాకు ఇస్తుందని ఎవరైతే ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవిత ఏ నమః. అతను ఏం చెప్పాడంటే, సార్ నేను బయటికి అనేస్తున్నాను సార్, పార్క్కి వెళ్తే నడుచుకుంటూ అనేస్తున్నాను, ఎక్కడంటే అక్కడ అనేస్తున్నాను, సంబంధం లేదు, ఇంట్లో వాళ్ళు ఏమనుకున్నా సంబంధం లేదు. అంటే ఏంటి, భక్తి అలా ఉంది ఆయనకి. అలా ఎవరైతే చేస్తారో రూట్ చూపిస్తుంది అమ్మవారు. అదేదో ఆకాశం నుంచి ఒక మూట పడిపోద్దని లేకపోతే ఏదో నిధులు దొరుకుతాయని కాదు. మీరు ఇప్పుడు ఉద్యోగం కావాలి, ఉద్యోగంలో కొంచెం హైక్ వస్తుంది, లేకపోతే ఎక్కడో మనీ ఆగిపోయాయి, డబ్ ధన యోగానికి బాగా తోడ్పడుతుంది. అయితే వీళ్ళకి ఏంటంటే పర్టికులర్గా తులారాశి వారికి, ఆరు తులాలగ్నం వారికి ఎలాగో మనకి జూన్ మాసం నుంచి దశమంలోకి వస్తున్నాడు గురువు, అక్కడి నుంచి ఎలాగో ధనస్థానాన్ని చూస్తాడు కాబట్టి ఇంప్రూవ్మెంట్స్ బాగుంటాయి. అక్కడ ఎలాగో ఎగ్జాల్టెడ్ హౌస్ కాబట్టి నో నీడ్ టు వరీ.
ఓవరాల్గా తులారాశి వారి పరిస్థితి రెండు వేల ఇరవై ఆరు ఏ విధంగా ఉండబోతుందో మీ మాటలు అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు సార్.
శ్రీమాత్రే నమః.